మీటింగ్ వచ్చారు, చాలా సంతోషం. అభివృద్ధి విషయాలకు వస్తే సాధ్యమైనంత వరకు మా ఊర్లలో మేము చేసినాం. మాకు మా ఎంపీటీసీలో వచ్చిన ఫండ్స్ ఖచ్చితంగా మేము మా ఊరి డెవలప్మెంట్ కొరకు చేస్తాము. ఇక గ్రామ పంచాయతీ నుండి వచ్చినటువంటి ఫండ్స్ అంటే గ్రామ పంచాయతీ వాళ్ళు చేస్తారు, సర్పంచ్ వాళ్ళు, వార్డు మెంబర్లు. మాకు వచ్చింది జిల్లా పరిషత్ ఫండ్ అయినా, జనరల్ ఫండ్ అయినా, మా మండల పరిషత్ ఫండ్ అయినా కూడా మా గ్రామానికి మేము చేసేంత వరకు చేస్తాము. అలాగే మాకు సహకరించిన మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులకు, ప్రభుత్వ ఉద్యోగులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ గడిచిన 5 సంవత్సరాలు కూడా ఏ ఒక్కరు కూడా మాతోని మా వారికి వీలైనటువంటి ప్రతి పని కూడా మాకు సహకరించినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే నన్ను సుందరగిరిలో ఎంపీటీసీగా గెలిచి ఇక్కడ వరకు పంపించినటువంటి మా సుందరగిరి గ్రామ ప్రజలందరికీ, మిత్రులకు, స్నేహితులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, నన్ను నేను ఒక ఇండిపెండెంట్గా ఉన్నా కూడా మా సుందరగిరి నుండి నాకు గెలిపించి ఒక మంచి ఆలోచన కొద్ది పంపించినటువంటి మా ఊరు వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.